నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి మే నెలలో శని భగవానుడి యొక్క జయంతి అనగా పుట్టిన రోజును మన హిందువులందరము చాలా చక్కగా ఎంతో వైభవపేతంగా ఎంతో భక్తి ప్రదానంతో మనం జరుపుకుంటుంటాము మిగతా గ్రహాలకు లేనటువంటి విశిష్టత మన శని భగవానుడికి ఉన్నది మిగతా గ్రహాలు గ్రహాలుగానే మనము ఆ పూజించుకుంటాము పరిహారాలు చేసుకుంటాము జపాలు చేసుకుంటాము కానీ శని భగవానుడి దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయనకి పుట్టినరోజు వేడుకలు ఆయన వివాహ వేడుకలు మన హిందూ సంప్రదాయంలో చాలా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటాము అంతటి ప్రాశస్యాన్ని సంపాదించుకున్నాడు సాక్షాత్తు ఆ శని భగవానుడు భక్తితో మనసార ప్రేమతో కొలిస్తే కనుక అనుగ్రహించడంలో ప్రప్రథమంగా ఉండే రాశి అనుకో రిపీట్ కట్ చేసి మళ్ళా భక్తితో ప్రేమతో కనుక ఆ స్వామిని ఆరాధించిన మనసుతో తలుచుకున్న భక్తులను అనుగ్రహించడానికి మొట్టమొదటిగా ఉన్న గ్రహం ఏదైనా ఉన్నది అంటే కనుక అది ఒక్క శని భగవానుడే ప్రేమతో ఆయన్ని కొలవాలి భయంతో కాదు అయితే మనకి ఈ మే నెలలో స్వామివారి యొక్క జయంతి పుట్టినరోజు సందర్భంగా ఆయన తన ప్రజలకు ఎట్లాంటి బహుమతులు ఇస్తున్నాడు ఎలాంటి అనుగ్రహాన్ని ఇస్తున్నాడు ఏ ఏ రాసులను తన అనుగ్రహంలో తడిపి ముంచి ఎంత చక్కటి అనుగ్రహాలతో ఆ స్వామి కరుణించకపోతున్నాడు రిపీట్ మే నెలలో వచ్చే ఆ స్వామి యొక్క ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి తన అనుగ్రహాన్ని ఎలా ఇవ్వబోతున్నాడు ఏ ఏ అదృష్టాలను ఇవ్వబోతున్నాడు అనే అంశాలను ఈ రోజు మనం తెలుసుకుందాము ముందుగా శని భగవానుడి యొక్క జయంతికి అందరికీ ప్రేక్షకులందరికీ ఆ స్వామి వారి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరూ పొందాలని కోరుకుంటూ అయితే ఈ శని భగవానుడి యొక్క పుట్టినరోజును అనగా జయంతి ఉత్సవాలను చాలా ఎక్కువగా మనము సంతోషంతో జరుపుకుంటూ ఉంటాము అయితే నిజమైన భక్తితో ప్రేమతో కనుక ఆ స్వామిని ఆరాధిస్తే తప్పక కరుణిస్తాడు అది ఆయన యొక్క రూపము కూడా సర్వసుందరుడు మనోహరమైన రూపము చాలా అందగాడు కూడా ఆ శని భగవానుడు ఎవరికి భీకరంగా కనబడతాడు అంటే పాపాలు చేసే వాళ్లకు దుష్కర్మలు చేసే వాళ్లకు భయకర భయంకర ఆకారంతో కనబడతాడు అదే మంచి కర్మలు చేసేవాడికి సర్వాంగ సుందరంగాను ఎంతో ప్రేమతో ఉండేటట్టుగా దివ్య మనోహరమైన విగ్రహంతో ఆ స్వామి దర్శనమిస్తాడు ఆ స్వామి గురించి తలుచుకుంటేనే రోమాంచితమయ్యి ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది అంతటి దయామయుడు మన శని భగవానుడు అయితే ఈ శని జయంతి ఉత్సవం రోజున దాని యొక్క విశిష్టత ఏంటి అనేది మనం ముందుగా తెలియజేసుకుందాము ఆ స్వామిని ఈ రోజు ప్రత్యేకంగా ఏడు నిమిషాలు మాత్రమే ఆ స్వామి వారు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా మేషాది ద్వాదశ రాసుల వారు కూడా ఈ శని జయంతి రోజు ఏడు నిమిషాలు పాటు మీరు ఆ స్వామిని ఎంత ప్రసన్నం చేసుకుంటారో అంత ప్రసన్నం చేసుకోండి ఆ తరువాత ఆయన అనుగ్రహం మనకి ఒక్క సెకండ్ పాటు కూడా దక్కదు ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి అయితే ఈ శని జయంతి రోజు మనకి ఎవరైనా అంటే మేషాది ద్వాదశ రాసుల్లో వారికి ఆ శని దోషాలు ఉండడం కాని ఆ గ్రహపీడలు ఉండడం కాని అంటే ఆ ఏనాటి శని ప్రభావం కానీ అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఎవరైనా పీడితులు ఉంటే వారు ఈ రోజున స్వామి వారిని భక్తితో ప్రసన్నం చేసుకోండి పూజలు హోమాలు జపాలు దానాలు చేయించుకున్నట్టయితే స్వామి కరుణ సంపూర్ణంగా పొందుతారు అయితే దీనితో పాటు ఆ స్వామి దేని మీద ప్రభావం చూపిస్తున్నాడు అంటే కనుక ఆర్థికంగాను కుటుంబ పరంగాను అంటే భార్యాభర్తలను విడదీయడము ధన చాలా ఇబ్బందులు పెట్టడము దీనితో పాటు వైవాహిక సమస్యలు కూడా సృష్టించే అవకాశము ఈ శని భగవానుడు ఇవ్వబోతున్నాడు అయితే ఈ దోష నివారణకి ప్రతి ఒక్కరికి దోషం అనేది కామన్ ఈ దోష నివారణ కోసము ఆ రోజు ప్రత్యేకంగా ఏం చేసుకోవాలంటే శని భగవానుడి యొక్క చరిత్ర చదవడము శని భగవానుడి యొక్క నవరత్న ధారణ చేసుకోవడము దీంతో పాటు తిలదానం చెయ్యడము దాన ధర్మాలు చేయడము పేదవారిని తమకన్నా ఆ బలహీనులను ఆ ఆప్యాయతతో ఆదరణతో ఆదరించడము ఇలాంటివన్నీ ఆ రోజు నీలి వస్త్రాలు నలుపు వస్త్రాలను ధరించినట్టయితే కనుక స్వామి సంపూర్ణంగా ప్రసన్నుడవుతాడు అయితే ఈ శని భగవానుడికి ఈ సంచారంలో అంటే ఈ కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు కదా ఈ సంచారం చేస్తున్న సమయంలో రెండు రాసుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఆ రాసులు ఏంటంటే కుంభరాశి మీన రాశి ఈ రెండు రాశుల వారికి ప్రత్యేకమైన శుభాశుభ మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే ప్రత్యేకంగా ఈ రెండు రాశుల వారిని గురించి చెప్పుకొని తదుపరి మనము ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశంలో ముందుగా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఈ సందర్భంగా ఇవ్వబోతున్నారు అంటే శని తన స్వరాశిలో అంటే కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు దానికి బలమైన స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే కుంభరాశి వారిని శని యొక్క అతి ప్రబల ప్రభావితం చేస్తుంటాడు దీని పరంగా వాళ్ళకి ఐదు సంవత్సరాల పాటు మానసిక ఒత్తిడి ఉంటుంది ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఆర్థిక ఒడుదొడుకులు కూడా ఎక్కువగా ఉంటాయి అయితే ఉద్యోగంలో కొంతమందికి ప్రమోషన్స్ రావడము వేతనంలో వృద్ధి అవ్వడము అంటే మనకి ప్యాకేజీ పెరగడము జీతాలు పెరగడము కొత్త స్థిరమైన ఉద్యోగ అవకాశాలు కూడా శని భగవానుడు ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు అయితే కుటుంబ సంబంధాలు కొంతమందికి మెరుగయ్యే రీతిగాను కొంతమందికి హీన స్థితిలోకి వెళ్లే అవకాశాలు కూడా ఇస్తున్నారు అది వారి వారి యొక్క జన్మ లగ్నంలో కర్మస్థానంలో ఉన్న ప్రభావాన్ని బట్టి అంటే పదవ స్థానము ఏడవ స్థానములో ఉన్న ప్రభావాలను బట్టి వీరి యొక్క అనుభవాన్ని తప్పనిసరిగా పొందేలాగా చేస్తాడు దీంతో పాటుగా తల్లి ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది శని జయంతి రోజున స్వామివారికి కొంచెం కట్ చేయండి వాళ్ళు కట్ చేసేస్తారులే కట్ చేయండి మర్చిపోకుండా కంటిన్యూ అయితే ఈ శని జయంతి రోజున శని భగవానుడికి తిలాభిషేకం చేయడము తెలలు అంటే నల్ల నువ్వులతో అభిషేకం చేయడము నల్ల నువ్వులతో ఆ దీపం పెట్టడము ఆ నల్ల వస్త్రాలను దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత సానుకూలమైన ప్రభావాలు ఈ కుంభరాశి వారు పొందుతారు అయితే తదుపరి మీనరాశి అంటే ఈ రెండు రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నారు అనే అంశంలో ముందుగా కుంభరాశి అయ్యింది తరువాత మీనరాశి వాళ్లకు గ్రహస్థితి వీరికి పన్నెండవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానంలోకి వస్తున్నాడు అంత క్రితం వరకు పన్నెండవ స్థానంలో సంచారం చేసిన వాడు ఎనిమిదవ స్థానానికి వస్తున్నాడు ఎనిమిదవ స్థానంలో రెండవ అష్టక దశ ప్రధా ప్రారంభం అవుతుంది అయితే ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే మీనరాశి వాళ్ళకి శని యొక్క సెకండ్ ఫేజు ప్రారంభం అవుతోంది అనమాట మానసిక ఆందోళనలు అనుకోని ఖర్చులు మొదలై స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట ప్రథమ దశ అయిపోయింది ఇది షాడో దశ అంటే రెండో దశ ప్రారంభం అవుతోంది అనేక ప్రయత్నాలు మీరు ఏ ప్రయత్నాలు చేసినా అవి ఆలస్యం అవుతుంటాయి కానీ క్రమశిక్షణ పాటిస్తే శని భగవానుడికి నచ్చేది ఓర్పు క్రమశిక్షణ దీన్ని కనుక మీరు పాటించినట్టయితే ఫలితాలు చాలా చక్కగా ఉండబోతాయి అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు నిద్రకి సంబంధించిన సమస్యలను ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అయితే వ్యాపారాల్లో అంటే వ్యాపారస్తులు కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా లాభాలు ఆలస్యమే అవుతాయి తరువాత మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ మీనరాశిలో ఉండే వ్యాపారస్తులు కానీ మిగతా వాళ్ళు కానీ శని స్తోత్రాలు ఆ స్వామివారి పుట్టినరోజు సందర్భంగా శని పఠ శని స్తోత్రాల పఠనము స్వామివారి అష్టకాలు దీనితో పాటు ధనాన్ని దానంగా ఇవ్వండి ఎవరైనా పేదవాళ్ళకు కాని పేద విద్యార్థులకు కానీ వృద్ధ దంపతులకు కానీ ధనాన్ని మీ శక్తి కొద్దీ దానంగా ఇవ్వండి దీనితో పాటు నల్లని వస్త్రాలను కూడా దానంగా చేసినట్టు విశేషమైన ఫలితాలు పొందుతారు మీనరాశి వాళ్ళు అనగా ఈ సమయంలో కుంభ మీన రాశులకు ఏ స్థానంలో ఉన్నారు ఎటువంటి ఫలితాలు అందుకుంటున్నారు దానికి తగ్గ పరిహారాలను మనం ఇప్పుడు చూసాము నమస్తే తదుపరి రాశి మకర రాశి ఈ రాశిలో ఉండే వారి యొక్క శని భగవానుడి యొక్క ఆ స్థానము రెండవ స్థానము అనగా ధనస్థానంలో స్వామివారు సంచారం చేస్తున్నాడు అయితే ఈ ధనస్థానంలో సంచారం చేయడం వల్ల మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ధన సంబంధిత వ్యవహారాలలో విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే మీరు కనుక రుణాల కోసం వెళ్ళేటట్టయితే కనుక ఆ అక్కడ మీకు జాప్యం అయ్యేటట్టు నష్టపోయేటట్టు కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి ఏదైనా రుణాల కోసం వెళ్ళాలన్నప్పుడు మాత్రము ఒకంత ఆలోచన చేసి వెళ్ళండి అక్కడ మీకు లేట్ అయ్యే అవకాశం కనబడుతోంది అయితే ఆ కుటుంబ కుటుంబంలో అంటే ధనపరంగా స్వామి స్వామివారి యొక్క అనుగ్రహము మీకు చాలా ఎక్కువగా ఉంది కానీ కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో వాగ్వాదనలు కొంత అలజడులు కొంత ఇబ్బందికరమైన వాతావరణము మాట పట్టింపులు ఇలాంటివి జరిగేటట్టుగా కుటుంబంలో అలజడులు రేగేటట్టుగా కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి అయితే ధనాన్ని మీరు చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి నాకు ధనం వచ్చి పడిపోతోంది స్వామివారు రెండవ స్థానంలో ధన స్థానంలో సంచారం చేస్తున్నాడు హైగా గోల్డ్ డబ్బులు వచ్చేస్తున్నాయి అని ఇష్టానుసారంగా కాకుండా దాన్ని కంట్రోల్డ్ గా మీరు ఖర్చు పెట్టగలిగితేనే నిలుపుకున్న వాళ్ళు అవుతారు లేదు అంటే కనుక వచ్చిన ధనము వచ్చినట్టుగానే పోయే ప్రమాదం ఉంది జాగ్రత్తలు తీసుకోండి అయితే ఇక్కడ పెట్టుబడులు ఎవరైనా పెట్టాలనుకున్నా కుటుంబ పరంగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ సేవింగ్స్ కానీ వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ సేవింగ్స్ కానీ ఏది చెయ్యాలనుకున్నా ఈ సమయము చాలా చక్కని సమయము దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి మీకు చెప్పదగిన సూచన ఆ నల్లగోరింటకు మొక్కను ఎవరికైనా దానంగా ఇవ్వండి లేదు అంటే కనుక ఏదైనా దేవాలయాలలో నల్లగోరింట మొక్కలు మనకి నర్సరీల్లో దొరుకుతూ ఉంటాయి ఆ నర్సరీలో నల్లగోరింట మొక్కను కొనుక్కుని దేవాలయంలో కానీ లేదా మీ ఇంట్లో కానీ మీ చేత్తో మీరు నాటినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది దీనితో పాటు నల్ల నువ్వులతో స్వామివారికి బెల్లం కలిపిన నల్ల నువ్వులతో చేసిన ఉండలను లడ్డూలను నైవేద్యంగా పెట్టడము ఆ పెట్టిన నైవేద్యాన్ని కొంతమందికి దానంగా ఇవ్వడము నల్ల నువ్వులను దానంగా ఇవ్వడము ఇలాంటి పనులు కనుక చేసినట్టయితే ఈ రాశిలో ఉండేవారికి విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన శని భగవానుడి యొక్క సంచారము ఫలి ఫలితాలు పరిహారాలు నమస్తే